జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మరోసారి అమావాస్య గురించి చెప్పనీకి మీ ముందుకు వచ్చా. అయితే చాలామందికి ఇంటికి నరదృష్టి చాలా ఉంది, నరఘోష ఉంది అని చాలామంది బాధపడుతూ మరి ఎక్కడ ఇక్కడ వెళ్తూ పైసలు ఖర్చు పెట్టుకొని ఇబ్బందుల పాలవుతున్నారు. ఎటువంటి పైసలు ఖర్చు కాకుండా, అంటే బయట పోయి చేపించుకోకుండా మీ ఇంట్లోనే మీరు చేసుకునే ఒక రెమెడీ చెప్దామని వచ్చా. మొదట ఒక బూడిది గుమ్మడికాయ తీసుకొని దానికి నూనెతోటి, నూనెలా పసుపు కలిపి దాని చుట్టూ మొత్తం పేస్ట్ చేయాలి. ఆ గుమ్మడికాయకు మొత్తం రుద్దిన తర్వాత ఆ పసుపు రుద్దిన దాని మీద మరోసారి నూనెతోటి స్వస్తిక్ ఒక దిక్కు, ఓం అని ఇంకో దిక్కు నూనెతో పెట్టి చెమ్కీతోటి మళ్ళీ దాన్ని అద్దాలి. అద్దిన తర్వాత తాడు లోపల ఏదైతే గుమ్మడికాయ పెట్టడానికి, బూడిద గుమ్మడికాయ పెట్టడానికి ఒక తాడు ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి మరోసారి 5 అగరబత్తులు తీసుకొని దానికి ధూపము చూపియాలి. ధూపం చూపించిన తర్వాత దానికి ధూపం చూపించి దాని మీద కొంచెము పసుపు, కుంకుమ, కొద్దిగా దాని మీద ఏమంటారు, అక్షంతలు అంటారు కదా, అక్షంతలు జల్లి తర్వాత సాయంత్రం 6 లోపు మన ఇంటి ముంగళ గుమ్మానికి ముందు ఉన్న అక్కడ మీద కట్టి వేలాడబెట్టాలి. అప్పుడు మనకు ఎటువంటి నరదృష్టి కానీ నరఘోష కానీ ఏదైనా ఉంటే ఫస్ట్ ఆ గుమ్మడికాయకు తలిగి అక్కడనే ఆగిపోతుంది. మనుషుల మీదకి ప్రభావము తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీ ప్రతి ఒక్కరు నమ్మిన వాళ్ళు పాటించండి. మీ ఇంటికి మీరు, మీ పిల్లలు మీరు అష్ట ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుతూ మీ సత్యం స్వామి. జై శ్రీరామ్.